పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. నూట నలభై ఆరవ కీర్తన. సహాయుడైన దేవునికి స్తుతి. మీరు ప్రభువుని స్తుతింపుడు. ఓ నా ఆత్మమా, ప్రభువుని స్తుతింపుడు. నా జీవితకాలమంతయు ప్రభువును కొనియాడుదును. నేను బ్రతికిన నాళ్ళు అతని కీర్తనలు పాడుదును. రాజులను నమ్ముకొనకుము, నరమాత్రుడు ఎవడు నిన్ను రక్షింపజాలడు. నరుడు ఊపిరి విడిచి మట్టిలో కలిసిపోవును, దానితో అతని యత్నములల్లా ఉమ్మగును. యాకోబు దేవుని అండగా బడిసినవాడు, తన ప్రభు అయిన దేవుని మీద ఆధారపడువాడు ధన్యుడు. ప్రభు భూమి ఆకాశములను సముద్రములను వానిలోని సమస్త వస్తువులను చేసినవాడు. అతడు తన ప్రమాణములను నిలబెట్టుకొనును. అతడు పీడితులకు న్యాయం చేకూర్చిపెట్టును, ఆకలిగొని వారికి అన్నం పెట్టును, బందీలను చెర నుండి విడిపించును, గుడ్డివారికి చూపును ఒసగును, కృంగిపోయిన వారిని లేవనెత్తును, సజ్జనులను ఆదరముతో చూచును. మన దేశమును వసించు పరదేశులను కాపాడును, వితంతువులను అనాథ శిశువులను ఉద్ధరించును, దుర్మార్గుల పన్నాగములను భంగపరుచును. ప్రభు కలకాలం పరిపాలించును. సీయోను, నీ దేవుడు నిత్యము రాజ్యపాలన చేయును. మీరు ప్రభువుని స్తుతింపుడు. నూట నలభై ఏడవ కీర్తన. మహోన్నతుడైన ప్రభువునకు స్తుతిగీతము. మీరు ప్రభువుని స్తుతింపుడు. మన ప్రభువు మన ప్రభువును కీర్తించుట మంచిది. అతడిని కీర్తించుట యుక్తము, ఆనందదాయకమైన కార్యము. ప్రభు జెరూసలేమును పునరుద్ధరించును, ఇశ్రాయేలుల బందీలను స్వీయ దేశమునకు కొనివచ్చెను. భగ్న హృదయుల బాధలను తీర్చి వారి గాయములకు కట్లు కట్టును. అతడు నక్షత్రములను లెక్కపెట్టును, ప్రతి తారకును పేరు పెట్టును. మన ప్రభు మహాగణుడు, మహాశక్తివంతుడు, అపారమైన జ్ఞానం కలవాడు. ప్రభు దీనులను లేవనెత్తును, దుష్టులను నేలకు అనగద్రొక్కును. ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు పాడుడు, తంత్రి వాయిద్యముతో అతనిని విన్నతింపుడు. అతడు ఆకాశమున మేఘములతోనూ మేఘములతో కప్పును, నేలపై వానలు కురియించును, కొండలపై గడ్డిని ఎదిగించును. పశువులకును కావు కావుమని అరుచు కాకి పిల్లలకు గ్రాసమొసగును. అతడు అశ్వబలమును మెచ్చడు, శూరుడైన సైనికుని చూచి మురిసిపోడు. తన పట్ల భయభక్తులు చూపు వారిని, తన కృప కొరకు కాచుకొని కాచుకొని ఉండు వారిని అతడికి ఇష్టము.
జెరూసలేము ప్రభువుని స్తుతింపుడు. సీయోను నీ దేవుడును కొనియాడుము. అతడు నీ కవాటములను బలపరుచును, నీ పౌరులను దీవించును, నీ పొలిమేరలను సురక్షితంగా చేయును. నాణ్యమైన నాణ్యమైన గోధుమలతో నిన్ను తృప్తిపరచును. అతడు భూమికి ఆజ్ఞ ఇచ్చును, అతని వాక్యము వడివడిగా పరిగెత్తుకొని వచ్చును. అతడు నేలపై మంచును దుప్పటి వలె పరుచును, నూగు మంచును బూడిద వలె వెదజల్లును, వడగండ్లను కంకర వలె కురియించును. అతడు పంపు చలినెవ్వడు భరింపగలడు? ఆ మీదట అతడు ఆజ్ఞ ఇవ్వగా మంచు కరుగును, గాలి వీచినట్లుగా చేయును, నీళ్లు పారును. అతడు తన వాక్కును యాకోబునకు వినిపించెను, తన కట్టడాలను ధర్మవిధులను ఇశ్రాయేలుకు ఎరిగించెను. అన్యజాతులకు అతడిట్టి కార్యములను చేయలేదు, అతని ధర్మవిధులు వారికి తెలియవు. మీరు ప్రభువుని స్తుతింపుడు. నూట నలభై ఎనిమిదవ కీర్తన. విశ్వము దేవుని స్తుతించుట. ప్రభువుని స్తుతింపుడు. మహోన్నత మహోన్నత స్థానమున వసించు వారులారా, ఆకాశము నుండి మీరు ప్రభువుని స్తుతింపుడు. ప్రభు దూతలారా, మీరందరూ అతన్ని స్తుతింపుడు. ప్రభు సైన్య సైన్యములారా, మీరందరూ అతన్ని స్తుతింపుడు. సూర్యచంద్రులారా, అతన్ని స్తుతింపుడు. ప్రకాశించు తారలారా, మీరందరూ అతన్ని స్తుతింపుడు. మహోన్నతమైన ఆకాశమా, ప్రభువుని స్తుతింపుము. ఆకాశం పైనున్న జల సం సముదాయమా, అతన్ని స్తుతింపుము. అవి ఎల్లా ప్రభునామమున స్తుతించును స్తుతించునుగాక. అతడు ఆజ్ఞ ఇవ్వగా అవి పుట్టెను. ప్రభువు తిరుగులేని శాసనముతో ఆ వస్తువులెల్లా వాని వాని స్థానముల్లో శాశ్వతముగా పాదుకొలిపెను. భూమి మీద వసించు వారలారా, మీరు ప్రభువుని స్తుతింపుడు. మకరములారా, అగాధములారా, అతన్ని స్తుతింపుడు. మెరుపులు, వడగండ్లు, మంచు, పొగమంచు, అతడి ఆజ్ఞకు లొంగు తుపాను, కొండలు, తిప్పలు, పండ్ల తోటలు, అడవులు, సాధు జంతువులు, వన్యమృగములు, నేలప్రాకు ప్రాణులు, పక్షులు, రాజులు, జాతులు, అధిపతులు, సమస్త పాలకులు, యువతి యువకులు, వృద్ధులు, బాలబాలికలు అందరూ ప్రభువు నామమును స్తుతింతురుగాక. అతని నామము అన్నిటి కంటెను గొప్పది. అతని మహిమ భూమి ఆకాశములను మించినది. అతడు తన ప్రజలను అభ్యుదయమును ప్రసాదించును. కనుక అతని ప్రజలెల్లరును అతనికి ప్రీతిపాత్రులై ఇశ్రాయేలులెల్లరును అతనిని స్తుతింతురు. నూట నలభై తొమ్మిదో కీర్తన. విజయ గీతము. మీరు ప్రభువుని స్తుతింపుడు, ప్రభువునకు నూతన గీతం పాడుడు. భక్త సమాజము అతన్ని స్తుతింపుడు. ఇజ్రాయేలులు తమ సృష్టికర్తను చూచి ఆనందింతురుగాక. సీయోను పౌరులు తమ రాజును గాంచి సంతతింతురుగాక. ప్రభు నాట్యము చేయుచు అతని నామము స్తుతింతురుగాక.
మృదంగములతో తంత్రి వాయిద్యములతో అతనిని కీర్తింతురుగాక. ప్రభు తన ప్రజలను గాంచి ప్రీతి చెందును, దీనులకు విజయమును ప్రసాదించెను. ప్రభు ప్రజలను తమ విజయమునకు గాను సంతసింతురుగాక. రేయల్లా సంతోషముతో సంతసముతో గానము చేయుదురుగాక. వారి నోటితో ప్రభువుని స్తుతించుచు కేకలు పెట్టుదురుగాక. వారి రెండంచుల కత్తిని చేతబూని అన్యజాతులకు ప్రతీకారము చేయుదురుగాక. ఇట్టి జాతులను దండింతురుగాక. వారి రాజులను శృంఖలాలతోనూ బంధింతురుగాక. వారి నాయకులను ఇనప సంకెళ్లతో ఇనప సంకెళ్లను వేయుదురుగాక. వారిని ప్రభు నిర్ణయించిన శిక్షకు గురి చేయుదురుగాక. విశ్వాసుల విజయం ఇదియే. మీరు ప్రభువుని స్తుతింపుడు. నూట యాభయో కీర్తన అంత్యస్తుతి. మీరు ప్రభువుని స్తుతింపుడు. ప్రభు మందిరమున ఆయన స్తుతింపుడు. విశాల ఆకాశమున అతని బలమును స్తుతింపుడు. అతడు చేసిన మహాకార్యములకు గాను అతని స్తుతింపుడు. అతని మహాత్మ్యమునకు గాను అతని స్తుతింపుడు. బోరలను ఊది అతని స్తుతింపుడు. సర్వమండలముతోనూ సితారతోనూ అతన్ని స్తుతింపుడు. మృదంగముతోనూ నాట్యముతోనూ అతన్ని స్తుతింపుడు. తంత్రి వాయిద్యములతోనూ పిల్లన గ్రోవితో అతన్ని స్తుతింపుడు. చీటి తాళములతో అతన్ని స్తుతింపుడు. గంభీర నాదము గల తాళములతో అతన్ని స్తుతింపుడు. బ్రతికియున్న ప్రాణులెల్లా ప్రభువుని స్తుతింతునుగాక. మీరు ప్రభువుని స్తుతింపుడు. ఈ రోజుతో నూట యాభై కీర్తన పూర్తవుతుంది. అదేవిధంగా కీర్తనల గ్రంథము ఈ రోజుతో మనం పూర్తి చేస్తూ ఉన్నాము. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.